సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా మంగళవారం వేములవాడ పట్టణ కేంద్రంలో కేరళలో వరద బాధితుల సహాయార్థం విరాళాలను సేకరించారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు మాట్లాడుతూ కేరళలోని వైనాడ్ పట్టణంలో తుఫాను వల్ల కొండ చర్యలు విరిగిపడి సుమారు 300 మంది ప్రాణాలు కోల్పోయారని, ఎంతో మందికి గాయాలయ్యాయని అన్నారు. తుఫాను వల్ల ఇండ్లకిళ్లు కొట్టుకుపోయి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం భారీగా జరిగిందని, అక్కడ ప్రజలకు చాలా ఇబ్బందిగా ఉండడంతో వారిని ఆదుకునేందుకు కేరళ రాష్ట్ర ప్రభుత్వం శాయశక్తులా కృషి చేస్తుందని, కేంద్ర ప్రభుత్వం కూడా వారిని అన్ని రకాల ఆదుకోవాలన్నారు. వేములవాడ ప్రజల నుంచి సేకరించిన విరాళాలను మొత్తం సిపిఎం రాష్ట్ర కమిటీ కేరళ వరద బాధితులకు అందించడం జరుగుతుంది అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు యగమంటి ఎల్లారెడ్డి, ముక్తికంత అశోక్, జవ్వాజి విమల, మల్లారపు ప్రశాంత్, గురిజాల శ్రీధర్, నాయకులు చిలుకాబాబు, రామంచ అశోక్ తదితరులు పాల్గొన్నారు.
వేములవాడ ఆధ్వర్యంలో సిపిఎం పార్టీ నుండి కేరళ బాధితులకు విరాళాల సేకరణ చేయడం జరిగింది. కొండ సిల్వర్ ఊరి అక్కడ వరదల నుండి కూలిపోయి 300 మంది అక్కడికక్కడే చనిపోయారు. ఇంకా శవాలు ఇంకెన్నో తేల్చలేని పరిస్థితి ఏర్పడతా ఉంది. అందుకనే ఇక్కడ ఉన్న ప్రజలందరూ కేరళ బాధితులను అర్థం చేసుకొని వారికి మనవంతు తోడ్పాటు అందించగలరని ఈ వేములవాడ డివిజన్ పక్షాన మహిళా సంఘంగా మేము డిమాండ్ చేస్తాం.
గత వారం రోజుల క్రితం కేరళలో వరద బీభత్సం వల్ల చాలామంది నష్టపోవడం జరిగింది. అదేవిధంగా చాలామంది దాదాపు 400 మంది పైగానే చనిపోవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఇంకా దాదాపుగా 300 పైన మంది జాడ లేకుండా పోయినారు. కావున దాన్ని సందర్భంగా వేములవాడలో ప్రతి షాప్ టు షాప్ తిరుగుతూ వారికి సంఘీభావంగా వారికి మాకు ఇక్కడ తోచినంత విరాళాలు సేకరించి కేరళకు పంపివ్వడం జరుగుతుంది. కావున మీకు తోచినంత విరాళాలు కేరళకు ప్రజలకు పంపాలని సిపిఎం పార్టీ తరఫున మేము కోరుచున్నాము.